బాత్రూమ్కి వెళ్తుందంట, బాత్రూమ్కి వెళ్తుందంట.
హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారనుకుంటా. మేము కూడా బాగానే ఉన్నాం. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా పాప స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకే తన్ని రెడీ చేయడానికి ఇవన్నీ సెట్ చేసుకుంటున్నా. ఆడపిల్లలు ఉన్న ప్రతి మదర్స్కి ఒక డ్రీమ్ ఉంటుంది. వాళ్ళని అందంగా రెడీ చేసుకోవాలి, మంచి మంచి డ్రెస్సెస్ వేయాలి, ఒక బొమ్మలా చూసుకోవాలని ఉంటుంది. వాళ్ళ గురించి ఏ థాట్స్ అయినా తర్వాత ఆలోచిస్తారు, కానీ రెడీ చేసే విషయం మాత్రం మైండ్లో ఫస్ట్ అదే ఉంటుంది. బాయ్స్ ఉన్న వాళ్ళు ఈ విషయంలో చాలా ఫీల్ అవుతుంటారు, పాప కూడా ఉండుంటే బాగున్ను అని. నేనైతే మా పాప కడుపులో ఉన్నప్పుడే డిసైడ్ అయిపోయా నాకు పాపే పుడుతుందని. అప్పటి నుంచే నేను ప్లానింగ్ చేసుకున్నా తన్ని ఎలా రెడీ చేయాలి, ఏమేమి డ్రెస్సెస్ వేయాలి, ట్విన్నింగ్ డ్రెస్సెస్, హెయిర్ స్టైల్ వగేరా వగేరా. ఇంకా చాలా చాలా ప్లానింగ్స్ ఉంటివి. ఎక్కువ హెయిర్ స్టైల్ కోసమే ఉండేది. అందుకే ఏమో మా పాప హెయిర్ లేకుండా పుట్టింది. అంటారుగా, మనం దేని గురించి ఎక్కువ ఆశపడతామో అది దక్కదని. ఈ విషయంలో అలానే జరిగింది. సర్లే తర్వాతైనా వస్తుందిలే అని చాలా వెయిట్ చేస్తుంటా. తను పుట్టిన నుంచే నేను మార్కెట్కి వెళ్తే చాలు డ్రెస్, బ్యాంగిల్స్ ఇలాంటివి ఏవీ చూడను. హెయిర్ యాక్సెసరీస్ చూస్తాను, తెస్తాను కూడా, తర్వాతైనా హెయిర్ వస్తుంది కదా అని. ఇంకా వెయిట్ చేసి చేసి స్కూల్ జాయిన్ చేసే టైంకి కొంచెం చేతికి అందింది, ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టొచ్చు. ఇంకా స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయి, స్టూడెంట్స్ని ట్రెడిషనల్ లుక్లో పంపాలని టీచర్స్ నుంచి మెసేజ్ వచ్చింది. ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్ నాకైతే. ఒక పక్క చాలా ఎగ్జైటింగ్గా ఉంది తన్ని ట్రెడిషనల్ లుక్లో చూడాలని, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం తిన్ని ఇలా రెడీ చేయడం. ఇంకో పక్క టెన్షన్, ఏమేం కావాలి అన్నీ సెట్ చేసుకోవాలని. మాకు వన్ డేనే ఉంది. ఇంకా డ్రెస్ కోసం కోటి వెళ్ళాం, జ్యువెలరీ నాకు సెట్ చేశాను. ఇంకా మాకు ఫ్రైడే ఈవినింగ్ మార్కెట్ ఉంటుంది, అక్కడ బ్యాంగిల్స్ తీసుకుందామని బయట తీసుకోలేదు. ఈవినింగ్ ఫుల్ రెయిన్ అయినా ఏదోలా మార్కెట్కి వెళ్ళాం, కానీ బ్యాంగిల్స్ లేవు. అక్కడ షాప్స్ అన్నీ తిరిగా ఎక్కడా సెట్ అవ్వట్లేదు. ఇంకా వాళ్ళ డాడీనే నైట్ టెన్ ఓ క్లాక్కి షాపులన్నీ తిరిగి బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. ఇంకా మనం ఎంత బాగా రెడీ చేయాలనుకున్నా వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలి కదా. నార్మల్గానే వాళ్ళని రెడీ చేయాలంటేనే కష్టం, అందులో ట్రెడిషనల్ అంటే చెప్పక్కర్లేదు. ఫస్ట్ జ్యువెలరీ, డ్రెస్ అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. కానీ రెడీ చేస్తుంటే మాత్రం అస్సలు ఒక్క దగ్గర ఆగదు. డాన్స్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ పరిగెడుతూ బాగా అల్లరి చేస్తుంది. ఇంకా ట్రెడిషనల్ లుక్లో హెయిర్ మంచిగా ఉంటేనే బాగుంటుంది. కానీ మా పాపకి కొంచెమే హెయిర్ ఉంది కాబట్టి ఫ్లవర్స్ పెట్టి సెట్ చేస్తున్నా, కానీ అస్సలు కోఆపరేట్ చేయట్లేదు.
వాళ్ళ డాడీ ఉంటే మరీ అల్లరి చేస్తుంది. కొంచెం ఏమైనా అంటే చాలు, టోన్ జస్ట్ అలా చేంజ్ అయితే చాలు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఏదోలా నచ్చ చెప్పాం. తన హెయిర్ చాలా పతలాగా ఉంటుంది, మాంగ్ టీకా పెట్టడానికి అవ్వట్లేదు. అదే అండి పాపిడి బిళ్ళ. నా లాంగ్వేజ్ కొంచెం తెలుగు హిందీ మిక్స్ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మాంగ్ టీకా సెట్ అవ్వట్లేదని బ్లాక్ థ్రెడ్తో సెట్ చేశాను. కదలకుండా ఉండాలని డబల్ టేప్తో స్టిక్ చేసేసాను. ఇంకా తన హెయిర్ చాలా పతలాగా ఉంది కాబట్టి బ్లాక్ థ్రెడ్ బయటికి కనిపిస్తుంది. సర్లే పర్లేదని ఇంకా అలానే వదిలేశాను. ఇంకా ఫైనల్గా మేకప్ చేస్తే అయిపోతుంది అనుకున్న ఫేస్కి సింపుల్గా ఫేస్ క్రీమ్ పౌడర్ రాశాను. ఇంకా అయిపోయింది అనుకునేసరికి అసలైన డ్రామా స్టార్ట్ అయింది. అప్పటి వరకు అలా ఎంజాయ్ చేస్తూ రెడీ అవుతుంది. సడన్గా నేచర్ పిలిచిందో ఏమో. యాక్చువల్లీ మా పాపకి ఫ్రాక్స్, లెహెంగాస్ ఇలాంటివి వేసినప్పుడు కంఫర్ట్గా ఉండదు, అందుకే తను అస్సలు కూర్చోదు. ఎంత టైం అయినా అలానే నించోనే ఉంటుంది. ఇంకా ఒకసారి కాలు నొప్పి, ఒకసారి కడుపు నొప్పి అంటుంది. నాకు అర్థం కాలేదు ఏమవుతుందో దానికి. అలా కొంచెం వెయిట్ చేశాక చెప్పింది. ఇక్కడ చూడండి, మా పాపకి ఓనీ లేదు. తను వాష్రూమ్కి వెళ్తా అంది. సర్లే అని తీసుకెళ్ళాం. ఇది న్యాచురల్, దీన్ని ఏమీ చేయలేం. దీంట్లో ఏం డ్రామా ఉంది అనుకుంటున్నారా? ఇంకా అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ముందు ముందు చాలా ఉంది. ఇంకో విషయం, దీని దేనికోసం వెళ్ళామో ఆ పని జరగలేదు. ఇంకా బ్యాలెన్స్ మేకప్ చేసి ఓని మళ్ళీ కట్టి హిప్ బెల్ట్ అన్నీ మళ్ళీ సెట్ చేసా. ఇప్పటికైనా కుదురుగా ఉంటుందా అంటే అది లేదు. డబల్ టేప్తో ఆడుకుంటూ ఫేస్కి పెట్టుకుంటూ మేకప్ మొత్తం పోగొట్టుకుంటుంది. రెడీ చేశాక ఫోన్లో చూసుకుంటుంది తను ఎలా ఉందో అని. యాక్చువల్లీ టీచర్స్ మా పాపని అమ్మవార్లా రెడీ చేయమన్నారు, కానీ తనకి హెయిర్ కొంచెం ఉంది. అమ్మవార్లా అంటే హెయిర్ కొంచెం ఎక్కువ ఉంటే సెట్ చేయొచ్చు. ఇంకా జ్యువెలరీ హెవీగా ఉంటుంది, వెపన్స్ కూడా ఉంటాయి, మేకప్ కూడా హెవీగా ఉంటుంది. మా పాప క్యారీ చేయలేదు, అందుకనే చేయలేమని చెప్పాను. నాకు ఇష్టమే, కానీ నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. అప్పుడు తిను కూడా కొంచెం అలవాటు పడి ఉంటుంది, సో క్యారీ చేయగలదు. ఇంకా ఇక్కడ వాణి మళ్ళీ సెట్ చేస్తున్నా, మళ్ళీ వాష్రూమ్కి వెళ్తా అంది. ఇలా వన్ టైం కాదు, త్రీ ఫోర్ టైం తీసుకెళ్ళింది. వెళ్ళిన పనైనా అవుతుందా అంటే అది కాదు. డ్రెస్ వేయడం తీయడంతోనే నాకు సరిపోతుంది. ఒక పక్క స్కూల్ టైం అయిపోతుంది. ట్రెడిషనల్ లుక్ అంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ మా పాప మాత్రం నాకు చుక్కలు చూపిస్తుంది. నేను మార్నింగ్ ఫైవ్కే లెగిచా. ఇంట్లో వర్క్ మొత్తం ఫస్టే క్లియర్ చేసుకున్నా. మా పాప తొందరగా వచ్చేస్తుందేమో, లంచ్ బాక్స్ ఉండదు అనుకున్నా, కానీ రెగ్యులర్ టైమే అన్నారు. సో బాక్సులు కూడా ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నా.
మా పాపను రెడీ చేస్తే టైం పడుతుంది అని ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. పిల్లల కోసం మనం ఎంత టైం సెట్ చేసుకున్నా అవి సెట్ అవ్వదు, లేట్ అవ్వాల్సిందే. మా పాపని ఎంత ఇష్టంగా రెడీ చేద్దాం అనుకున్నా కానీ తన అల్లరికి నాకు హెడేక్ వచ్చేస్తుంది. కానీ మధ్యలో వదలలేం కదా, స్టార్ట్ చేశాక కంప్లీట్ చేయాల్సిందే. ఇక్కడ చూడండి, మళ్ళీ అదే మాట, స్టమక్ పెయిన్ అని.
బాత్రూమ్కి వెళ్తుందంట, బాత్రూమ్కి వెళ్తుందంట.
<laughs> No, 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 no.
Teacher traditional డ్రెస్లో పంపమన్నప్పుడు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. అన్నీ తిప్పలు పడాల్సి వచ్చింది. నిజంగా వాష్రూమ్కి వెళ్తుంది అంటే ఓకే, కానీ అది కూడా లేదు. నార్మల్గా ఒక ఫ్రాక్ వేసి పంపించి సున్నా అయిపోయేది ఇలా పెట్టుకోకుండా. ఏది ఏమైనా రెడీ చేశాక మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్. ఎంత అల్లరి చేసినా మన పిల్లలు మనకి ఎప్పుడూ ముద్దుగానే ఉంటారు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కాకి పిల్ల కాకికే ముద్దు అని ఊరికే అంటారా? ఇంకా ఫైనల్గా రెడీ చేసేసాం. లాస్ట్ ఇంకా బోనం రెడీ చేసుకోవాలి. యాక్చువల్లీ నైట్ రెడీ చేసుకోవాల్సింది, కానీ నైట్ నాన్ వెజ్ తిన్నామని మార్నింగ్ చేసుకుందాం అనుకున్న పాపను రెడీ చేశాక, కానీ చాలా లేట్ అయిపోయింది. బోనం మంచిగా రెడీ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు టైం లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాల్సి వచ్చింది. మా పాపను చూడండి ఎంత అమాయకంగా ఫేస్ పెట్టిందో, ఏమీ తెలియనట్టు. లాస్ట్లో బోనం తీసుకెళ్ళినట్టు వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ మా పాప కోఆపరేట్ చేయలేదు. పెద్దవాళ్ళే మేకప్ ఎక్కువ టైం క్యారీ చేయలేరు, అలాంటిది పిల్లలకి కష్టమే. ఇంకా లాస్ట్ స్కూల్కి వెళ్ళాం, ఎవ్వరూ బయట లేరు, చాలా లేట్ అయిపోయాం. ఫార్టీ మినిట్స్ అలా లేట్ అయిపోయాం. క్లాస్ వరకు మేమే డ్రాప్ చేసి వచ్చాం. మా పాప ఎలా వెళ్ళిందో అస్సలు అలా రాలేదు. స్కూల్లో డాన్సులు చేశారంట, బాగా డాన్స్ చేసి అలసిపోయింది. అందుకని రిటర్న్లో వీడియోస్ తీయలేదు. మా వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks.